శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జూలై మాసంలో మీనరాశి వారి ఫలితాలు. జూలై మాసంలో మీనరాశి గురించి చెప్పుకోవాలి అంటే వీరికి కూడా విశేషమైనటువంటి యోగమే ఉంది. మీ మాటకి ఎదురుండదు. ముఖ్యంగా అధికారులు కూడా మీ మాట గౌరవం ఇచ్చి ఒక ప్రధానమైనటువంటి పాత్ర పోషించేటువంటి అవకాశాలు బాగా కనబడుతూ ఉన్నాయి. అది మాయా అని చెప్పలేం. ఎదుటి వారిని ఆకట్టుకునేటువంటి విధానం మీ మాట ద్వారా పెంపొందేటువంటి అవకాశాలు సంపూర్ణంగా జూలై మాసంలో కనబడుతూ ఉన్నాయి. అలాగే ఉద్యోగంలో, కుటుంబంలో, వ్యాపారంలో, ఏ ఇతర రంగాల్లో అయినా సరే మీరు అనుకున్న పనులు సాధించేటువంటి మంచి కాలంగా ఈ జూలై మాసాన్ని మీనరాశి వారికి చెప్పుకోవచ్చు. మీనరాశి వారికి జూలై నెలలో మీరు పట్టిందల్లా బంగారమే. అనుకున్న సకల కార్యాలు కూడాను దిగ్విజయంగా పూర్తవుతాయి. కాబట్టి సంతోషకరమైనటువంటి మాసమే జూలై మాసం ఈ మీనరాశి వారికి. రాజకీయ నాయకులకి తప్పనిసరిగా మీతో పోటీ పడేటువంటి వారంతా కూడాను చిత్తు చిత్తుగా పక్కకి వెళ్ళిపోతారు. మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. అలాగే మీ ఉన్నతాధికారుల మన్ననలు పొందుతారు. మీరు ఊహించనటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఒక స్థానం, ఒక అధికారం చేజిక్కించుకునేటువంటి పరిస్థితులు ఈ యొక్క జూలై మాసంలో మీనరాశి వారికి రాజకీయ నాయకులు కలగబోతుంది. అలాగే ప్రజాదరణ, మీకు ఎవరైతే శత్రువులుగా ఉండి ఇంతకాలం మిమ్మల్ని పక్కన పెట్టారో అలాంటి వారి సహాయ సహకారాలతో తప్పనిసరిగా ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళేటువంటి అవకాశం బాగా కనపడుతూ ఉన్నది. ఈ మీనరాశిలో ఉండేటువంటి విద్యార్థులకి కొంచెం జ్ఞాపక శక్తి తగ్గుతూ ఉంటుంది. కానీ దాని పరంగా మేధా దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని వింటూ విద్యార్థులు కొంచెం కష్టపడి ఇష్టపడి చదువుకుంటే మంచి మార్కులు వస్తాయి, మంచి ఉత్తీర్ణత పొందుతారు. అలాగే ముఖ్యంగా మంచి ర్యాంకులు పొందేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే ఈ ర్యాంకుల్లో కూడాను నాకు ఇంత ఇంకా తక్కువ వచ్చింది, ఇంకా రావాలి అని చెప్పి మరలా రీవాల్యుయేషన్ వేయించుకున్నా కూడా దాని ఫలితం కూడా మీకు సానుకూలంగా ఉండేటువంటి పరిస్థితులు బాగా కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా కుటుంబంలో ఆనందదాయకమైనటువంటి వాతావరణం కనబడుతోంది. భార్యాభర్తల మధ్య చికాకులు తొలగిపోయి అన్యోన్యమైనటువంటి దాంపత్యం. ఎవరైనా పెళ్ళైన కొత్తల్లో భార్యాభర్తలు ఎంత అల్లారు ముద్దుగా, ముచ్చటగా, ప్రశాంతంగా ఉంటూ ఉంటారో అలాంటి వాతావరణం మరలా ఎన్నో సంవత్సరాల తర్వాత ఒక మీనరాశి వారిలో నెలకొనేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మంచిగా ఆనందదాయకంగా ఉంటుంది. ఇంట్లో పెద్దల అనారోగ్యం నుంచి కూడా బయటకు వచ్చేసి చక్కగా ఆరోగ్యవంతులుగా ఉంటూ మీ పనులు మీరు చేసుకోవడానికి, అంటే మీరు సొంత పనులు, అరే ఇంట్లో వాళ్ళకి ఇంతకాలం సేవ చేయాలి, నేను బయటికి వెళ్ళడానికి అవకాశం లేకుండా పోయింది అనుకునేటువంటి పరిస్థితుల నుంచి కూడా బయటికి వచ్చి చక్కగా ఆనందదాయకంగా విహారయాత్రలు, తీర్థయాత్రలు చేస్తూ సంతోషంగా కాలాన్ని గడిపేటువంటి మాసమే ఈ జూలై మాసం. అలాగే మీ పిల్లలు కూడా ఇంతకాలం మాట వినకుండా పెడచెవిన పెట్టినటువంటి వాళ్ళు కూడాను తప్పనిసరిగా సద్బుద్ధి కలిగి ఉంటారు, సత్ప్రవర్తన కలుగుతున్న కలిగి ఉంటారు. అలాగే దుర్వ్యసనాలు, దుర్ దుస్నేహాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా దూరం చేసుకుంటూ ఇక నుంచైనా మంచిగా ఉందాం అనేటువంటి ఒక ప్రయత్నాన్ని కొత్తగా ప్రయత్నించడం మీ పిల్లలు, తద్వారా మీకు కూడా ఆనందంగా ఉండడం అనేది, ఈ కుటుంబంలో ఆనందదాయకమైనటువంటి వాతావరణం ఉండడం అనేది సూచనప్రాయంగా చెప్పవచ్చు. విదేశీ ప్రయాణానికి మీనరాశి వారు అనుకుంటే ఇందాక చెప్పాం కన్యారాశి వారికి ఎంత సంపూర్ణమైనటువంటి అవకాశం ఉన్నదో అలాగే మీనరాశి వారికి కూడా తప్పనిసరిగా విదేశీ ప్రయాణానికి, ముఖ్యంగా చెబుతున్న విదేశీ ప్రయాణం చేసి కొన్ని రోజులు అక్కడ చదువుకొని ఉద్యోగం చేసి రావడం వేరు, అక్కడే స్థిరపడేటువంటి అవకాశాలు ఈ జూలై మాసంలో ప్రయత్నం చేసి వెళ్ళేటువంటి వారికి స్థిరపడి అక్కడే మంచి ఉద్యోగం, గృహయోగం, వాహన యోగాలు కలుగుతూ ఆనందదాయకంగా ఉంటూ అక్కడే స్థిరమైనటువంటి నివాసాన్ని ఏర్పరచుకునేటువంటి అవకాశాలు కూడా సంపూర్ణంగా కనపడుతూ ఉన్నాయి. ఆర్థికంగా లాభాలు విశేషమైనటువంటి యోగంగా ఉంటుంది. మీరు షేరు మార్కెట్లో కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగంలో కావచ్చు, మరే వ్యాపార సంస్థల్లో కావచ్చు, పెట్టుబడులు చిన్న చిన్న పెట్టుబడులు పెట్టడం ద్వారా కూడాను విశేషమైనటువంటి, అంటే మనం ఒక వంద రూపాయలు పెడితే మరలా ఇంకొక వంద రూపాయలు మనం ఏదైనా ఊహిస్తాం ఆదాయం, కానీ వంద రూపాయలు పెట్టిన చోట కూడా వెయ్యి రూపాయలు ఆదాయాన్ని సూచించేటువంటి మాసంగా ఈ మాసంగా చెప్పుకోవచ్చును. అలా అని చెప్పి దైవానుగ్రహం ఉంది కదా అని చెప్పి ముందు వెనక ఆలోచించకుండా పెట్టుబడులు పెట్టడం ద్వారా కూడా నష్టం వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఏది మంచిది ఏది చెడు అని చెప్పి ఆలోచించి పెట్టుబడులు పెట్టండి, మంచి ఆర్థికపరమైనటువంటి లాభాలు పొందుతారు. జూలై మాసంలో మీనరాశి వారికి తప్పనిసరిగా గృహయోగం కనబడుతూ ఉన్నది, అలాగే వాహన యోగం కనబడుతూ ఉన్నది. ఎన్నో సంవత్సరాల నుంచి కొన్ని చోట్ల అడ్వాన్సులు ఇచ్చాం, మరలా క్యాన్సిల్ చేసుకున్నాం, మీ ఇల్లు కొనలేకపోతున్నాం అనుకునేటువంటి వారు కూడాను తప్పనిసరిగా ప్రయత్నించండి. జూలై పదిహేనవ తారీఖు నుంచి జూలై ముప్పై ఒకటో తారీఖు లోపల గృహయోగం కలిగేటువంటి సంపూర్ణ అవకాశాలు ఉన్నాయి. అలాగే వాహన యోగాలు కూడా ఉన్నాయి. వాహనాలు కూడాను మీరు ఏదో చిన్న కారు తీసుకుందాం, చిన్న బండి తీసుకుందాం అనుకునేటువంటి వారు కూడాను అక్కడికి వెళ్ళిన తర్వాత మంచి ఉన్నతమైనటువంటి ఇంకాస్త ఖరీదైనటువంటి కారు, ఇంకాస్త ఖరీదైనటువంటి వాహనాలు కొనుగోలు చేస్తూ తద్వారా ఆనందంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే అంటే ఈ వాహనాలు కొనడానికి అప్పు చేయాల్సినటువంటి పరిస్థితులు కూడా లేకుండా దానికి కావలసినంత ధనం కూడా మీ చేతికి అందుతూ వాహన యోగం కలిగేటువంటి సంపూర్ణ అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి వారికి, ఉద్యోగం చేస్తున్న వారికి విశేషమైనటువంటి యోగదాయకమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఎన్నో రోజుల నుంచి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నాం, ఉద్యోగాలు రావట్లేదు అనుకునేటువంటి వారికి మంచి ఉద్యోగం వస్తుంది. అంటే మనం చెబుతాం చూడండి, వే వేచి చూస్తే తప్పనిసరిగా మంచి మన మనం చేసేటువంటి ప్రయత్నాలకు మంచి ఫలితం కలుగుతుందని. అలాంటి ఫలితమే తొందరలో మీరు చవి చూడబోతున్నారు, మంచి ఫలితాన్ని చవి చూడబోతున్నారు. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్స్ కావచ్చు, బదిలీలు, ట్రాన్స్ఫర్స్ కావచ్చు, అన్నీ కూడాను మీకు సానుకూలంగా ఉంటూ మీరు ఊహించినంత స్థాయికి వెళ్ళిపోతూ చక్కగా ప్రశాంతమైనటువంటి బదిలీలు, ప్రమోషన్స్ పొందేటువంటి అవకాశం సంపూర్ణంగా ఉంది. మీరు పనిచేసేటువంటి చోట మంచి గుర్తింపు లభించేటువంటి అవకాశం కూడా సంపూర్ణంగా కనపడుతూ ఉన్నది. ముఖ్యంగా ఈ మీనరాశి వారికి అన్యస్త్రీ వ్యామోహం వల్ల కావచ్చు, అన్య పురుష వ్యామోహం వల్ల కావచ్చు, అంటే చాలామంది కూడాను పురుషుల గురించే చదువుతుంటారు అన్యస్త్రీ వ్యామోహం అని. అలాగే అంటే ఇక్కడ ఏంటంటే ఆడవాళ్ళని గౌరవించేటువంటి సంప్రదాయం మన సంప్రదాయం కాబట్టి, కానీ ఇక్కడ ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలి కాబట్టి ఆడవాళ్ళ వల్ల మగవాళ్ళకి, మగవాళ్ళ వల్ల ఆడవాళ్ళకి తప్పనిసరిగా అన్య పురుషులు అన్య స్త్రీల వల్ల ఎక్కువగా బాధలు కలిగేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి, అంటే మనకి అనవసరమైనటువంటి విషయాల్ని మన కుటుంబంలోకి తీసుకొచ్చి మనం గొడవలు తెచ్చుకునే దానికన్నా ఇలాంటి స్నేహాలు ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచుతూ ప్రశాంతంగా కుటుంబ వాతావరణం గడపడం అనేది సూచించదగినటువంటి విషయం. అప్పు ఇవ్వడం అనేది అది మీ సొంత ఆలోచన బట్టి ఉంటుంది. కొంతమంది వ్యక్తులు తారసపడుతూ ఉంటారు. అప్పు ఇవ్వకపోవడం అనేదే మంచిది అని చెప్తాను. అలాగే ఇచ్చినటువంటి డబ్బులు, అంతకుముందు ఇచ్చినటువంటి డబ్బులు ఏవైతే ఉంటాయో అవన్నీ వస్తాయి. మరలా వచ్చినాయి కదా ఇంకో చోట ఇద్దాం, ఇంకో చోట ఇంకాస్త వడ్డీ ఎక్కువ వస్తుంది, ఇంకాస్త లాభం ఎక్కువ వస్తుందని అలా వడ్డీలకి ఇవ్వడం మాత్రం తగదు అనే చెప్తాను. ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకి సన్నగా తెల్లగా పొడవుగా ఉండేటువంటి వ్యక్తుల వల్ల కానీ, లేదంటే పొట్టిగా కొంచెం కలర్ తక్కువగా ఉండేటువంటి వ్యక్తుల వల్ల కానీ, దాదాపు కళ్ళజోడు ఉండేటువంటి వ్యక్తుల వల్ల కానీ ఆర్థికపరమైనటువంటి నష్టాలు వాటిల్లేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మీనరాశి వారు ముఖ్యంగా ఏదైనా సరే మహాలక్ష్మి అమ్మవారిని కానీ లేదా దుర్గాదేవిని కానీ ఆరాధన చేయండి. దుర్గాదేవికి లక్ష్మీదేవికి ఎవరికైనా సరే శుక్రవారం రోజున మినప వడలు ఉంటాయి. మినప వడలు చక్కగా పద్దెనిమిది చేసుకొని నివేదన చేసి, అమ్మవారు పూజ చేసుకొని నివేదన చేసి అవి ఎవరికైనా ముష్టి వాళ్ళకి దాంతోపాటుగా దక్షిణ అంటే రూపాయి కానివ్వండి, రెండు రూపాయలు నాణాల రూపంలో దానమిస్తూ కాళ్ళు కడుక్కొని ఇంటికి రావడం ద్వారా మీరు అనుకునేటువంటి సకల కార్యాలు కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. ముఖ్యంగా మీనరాశి వారు మినుములు ఉంటాయి కదా, మనం తినేటువంటి మినప్పప్పు అంటాం కదా, మినుములు. మినుముల్ని ప్రతి శనివారం కూడాను ఒక కేజింబావు కానీ లేదా మీ అవకాశం ఉంటే మీ శక్తి కొలది బ్రాహ్మణుడికి దానం ఇచ్చి కాళ్ళు కడుక్కొని ఇంటికి రండి, ఇంకా సంపూర్ణమైనటువంటి ఫలితాలు పొందుతారు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.